హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సెకండ్ పార్ట్గా జలపాతం దగ్గర ఎంజాయ్ చేసిందంతా కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా బాగుంది, కానీ చాలా డేంజర్గా ఉందన్నమాట అండి. నాకు చిన్నబాబుకి కూడా దెబ్బలు తగిలినాయి. నాకైతే కంటి దగ్గర కోడిగుడ్డ అంత గొప్ప వచ్చింది. మా చిన్నబాబుకి అయితే చిన్ను కట్ అయిపోయింది. చాలా భయం వేసిందండి, నా కోసం కాదు చిన్నబాబు కోసం. ఇక్కడ జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే కూడా చాలా లోతుకి దిగాలండి. అదంతా కూడా చూడండి. నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదు, సరదాగా అంతా కూడా మీరు చూసి వింటారు అనేసి మొత్తం అంతా ఎలా ఉన్న వీడియో అలా పెడుతున్నాను. ఓకేనండి, ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
హెచ్చరిక: మద్యం సేవించుట, ప్లాస్టిక్ మరియు చెత్త వేయుట జలపాతం వద్ద నిషేధించడం జరిగింది. ఇలా వెళ్దాం. ఇదేంటి?
అడిగినట్టు
అవి జాగ్రత్త.
నువ్వు కూడానా?
ఆ?
మిక్కి జాగ్రత్త అక్కి.
ఇక్కడైనా చాపరా ఏదో అంటారంట.
బ్యాగ్ వేసి వచ్చానే బాబు.
నొప్పి వచ్చిందా?
రే
వాళ్ళ అమ్మ వాళ్ళు దూరిపోతున్నారండి కదా.
బాగుందా బంగారం?
బాగుంది.
ఇది చూడు. ఏయ్ ఏంది పాప ఏం తాగలేదు, మీ దంత పని తాకపోయారా? ఏ బ్యాగ్ అదే గమ్మునే బరువు మనిషి కదా, కంట్రోల్ అవ్వలేదని జారిపోయింది పాపం.
మామూలుగా ఉన్నామని తిండికి మన బలాలు ఏముంటాయి?
అవునండి. దేవి నన్ను కూడా చెప్తా.
ఏంటండి పడుతున్నారు కదా, నేను చూడాలండి మిమ్మల్ని. నీళ్ళు కొట్ట ఫోన్. ఏ దివ్య.
మారేడుమిల్లి టూరు అయితే ఇలా జరిగిందండి మాది. చాలా ఎంజాయ్ చేసాం. కానీ ముందే దెబ్బ తగలటంతో నాకు స్టార్టింగే జస్ట్ ఎక్కుతున్నాను, కింద పడిపోయాను. చాలా పెద్ద గొప్ప వచ్చిందండి నాకు. కళ్ళజోడు పెట్టుకునే ఉండిపోయాను అనమాట. అప్పటికి ఆ కళ్ళజోడు ఇరిగిపోయి నాకు కంటికి పైన తగిలిందనమాట, నుదుటికి చాలా పెయిన్ వచ్చింది. దాంతో చాలా కాసేపు ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత మామూలు అయిపోయానండి. కానీ మా చిన్నబాబు గురించే భయపడ్డాను. వాడికి కండ కనిపించింది అనమాట లోపల, అదే చిన్ను కట్టయి కండ కనిపిస్తూ ఉంటే నాకైతే చాలా బాధ అనిపించిందండి. వాడికి అప్పటికే ఒంట్లో బాగాలేదు, కొంచెం షివరింగ్ కూడా వచ్చింది. అప్పటికి తగ్గిందనే వెళ్ళాము, కానీ ఆ దెబ్బ తగలడంతోనో ఏంటో వీక్నెస్ వల్ల షివరింగ్ వచ్చింది. చాలా భయం వేసిందండి. వాడు కూడా అందరినీ చూసి చాలా ఎంజాయ్ చేశాడు. తర్వాత అలా మేము చాలా ఎంజాయ్ చేసామండి. లాస్ట్కి వచ్చి నాకేమనిపించిందంటే ఓవరాల్గా చెప్పాలంటేని ఏదైనా బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు వెళ్తే బాగుంటుందండి. అలాంటి ప్లేసులకి కొంచెం దిగాలన్నా ఎక్కాలన్నా మనకి స్టామినా అయితే చాలా ఉండాలి. నాకైతే అలానే అనిపించింది.